ఆశ్చర్యకరమైన న్యూస్ అయితే చెప్పదలుచుకున్నానండి. ఏదైనా మనకు సంబంధించింది ఇతరులు దోచుకున్న చివరాఖరికి మన దగ్గరికే చేరుతుందనే ఒక చిన్న న్యూసు. ఖచ్చితంగా ఇది భగవంతుడు లీల అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఒక వ్యక్తి వెళుతూ తనకు సంబంధించిన తన సొత్తును తను దక్కించుకున్న వైరల్ అనే న్యూస్ అనేది మొన్న జరిగింది. అయితే ఇది ఎప్పుడు జరిగింది, అసలు ఏంటి ఈ న్యూస్, ఏంటి ఈ జీవాలని మనం అనుకుంటే, రంగారెడ్డి జిల్లా చౌదరిగూడ మండలం పెద్ది ఎల్కాచెర్లకు చెందిన వెంకటయ్య ఒక 30 గొర్రెలను, అంటే 30 మేకలను చాదుకుంటున్నాడు. అయితే అతను చాదుకుంటున్న ఆ 30 గొర్రెలను మొన్న పోయిన సెప్టెంబర్ 9వ తారీఖు నాడు దుండగులు ఆ 30కి 30 గొర్రెలను దొంగతనం చేసి ఎత్తుకుపోవడం అంటూ జరిగింది. ఆ 9వ తారీఖు నైటు ఎత్తుకపోతే ఆ దొంగలను వెతుకులాడుతూ వెంకటయ్య ఒక దిక్కు, తన కుటుంబ సభ్యులు మరో దిక్కు, ప్రవీణు, వెంకటయ్య కొడుకు అనే ప్రవీణు మరో దిక్కు వెళ్తూ వెతకగా వెతకగా చివరాఖరికి రంగారెడ్డి జిల్లా చౌదరిగూడ పాత బస్తీ అయినటువంటి హైదరాబాదు, సారీ, హైదరాబాదు పాత బస్తీ జియాగూడ మార్కెట్కు వెళ్ళడం అంటూ జరిగింది. ఎవరు వెళ్ళారు? వెంకటయ్య కొడుకు ప్రవీణ్ అనే వ్యక్తి. అలా వెతుకుతూ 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 ఆ ఒక గ్రామాల పరిధిలోని వెతుకుతూ అక్కడి నుంచి వెళ్ళి ఆయన ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి పాత బస్తీలో జియాగూడ మార్కెట్కు వెళ్ళాడు. ఈ వెళ్ళిన క్రమంలోనే అక్కడ ఈ దొంగతనం చేయబడ్డ మేకలు ఈ ప్రవీణ్ అనే వ్యక్తిని గమనించి అలజడి సృష్టిస్తూ అవి మే మే అని ఈ ఒకే రకంగా ఆ ఒక్క మేకల గుంపు ఈ వ్యక్తిని చూసి అరవడం మొదలెట్టాయి. అరే ఏంది కథ అని అక్కడ మార్కెట్లో తిరుగుతూ, సాధారణంగా మేకలు తప్పిపోయినాయి అంటే ఎవడో దొంగిలించాడు, వాడు ఖచ్చితంగా వాడు ఉంచుకోడు, ఏదో ఒక మార్కెట్కు తరలిస్తాడు అనేది ఖచ్చితంగా జరుగుతుంది. 30 మేకలు దొంగలించబడ్డాయి. 30కి 30 ఆసరా ఆడు మార్కెట్కు తీసుకుపోయిండు ఆ దుండగులు. అయితే ఈ వ్యక్తిని చూసి ఈ సొంత యజమాని కొడుకేనాయ, రోజు మచ్చిక చేసుకున్న మేకలేనాయ. ఈ వ్యక్తిని చూసి, ఈ ప్రవీణ్ అనే ఇప్పుడు వెంకటయ్య కొడుకును చూసి అవి అరవడం మొదలు పెట్టినాయి. అయితే ఈ ప్రవీణ్ కూడా రోజు వాటిని మేపుకొచ్చి, మేపుకొని వచ్చి రోజు ఇంటికాడ భద్రంగా పెట్టుకునేటివే. కానీ అక్కడ మరి ఆ భద్రత అనేది ఎక్కడ కోల్పోయిందో అనేది మనకు విషయం తెలియరాలేదు. కానీ ఆ మేకలను కాస్త కొట్టేయడం అంటూ జరిగింది. అయితే ఇక్కడ ఈ మార్కెట్లో అక్కడ సంచరిస్తున్న ఈ ప్రవీణ్ అనే వ్యక్తిని చూసి అవి అరవడం వల్ల ఈ వ్యక్తి ప్రవీణ్ అనే వ్యక్తి కూడా రోజు పిలిచే క్రమంలో అతనికి సంబంధించిన కోడ్ భాషలో వాటిని కీకేసి పిలవడం అంటూ జరిగింది. ఆ కోడ్ లాంగ్వేజ్ అనేది ఒక మేకలకున్న ఆ యజమానులకు మాత్రమే ఉంటుంది. ఏ విధంగా వాటిని ఒక అభద్రత అంటే భద్రతా క్రమంలో అభద్రత ఉన్నట్టు క్రమంలో వాటిని కీకేసి పిలిస్తే అవి ఆ యజమాని దగ్గరికి వచ్చే విధంగానైతే ఖచ్చితంగా ఈ పెంచుకుంటున్న వ్యక్తులకైతే ఖచ్చితంగా ఒక ఉంటుంది. అయితే అక్కడ ప్రవీణ్ ఈ కోడ్ లాంగ్వేజ్లో వాటిని పిలవడము, అవి హుటాహుటిన అక్కడి నుంచి వెళ్ళి ఈ ప్రవీణ్ దగ్గరికి రావడము. అయితే ఈ దొండగులు ఇవి మా మేకలు, మేము వేరే కాడ కొన్నాము అని అక్కడ ఉన్న వాళ్ళను ఆయన ఇవి మా మేకలు మీ ఎందుకు అని వాళ్ళు అంటున్న క్రమంలోనే ఇవి నా మేకలు, నాకు సంబంధించిన మేకలు ఇవి, నేను పిలిస్తేనే వచ్చాయని తన తండ్రికి వెంకటయ్యకు అక్కడనే ఉన్న కుల్సంపుర పోలీసులకు కూడా ఈ ప్రవీణు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడికి పోలీసులు కూడా చేరుకోవడం జరిగింది. అవి ఎవరు పెంపకంలో పెరిగినాయి అనేది ఖచ్చితంగా అక్కడ గుర్తు అనేది ఉంటుంది. ప్రతి ఒక్క మేక కూడా గుర్తుపట్టే విధంగా వాళ్ళకు ఉంటుంది. అయితే ఈ కోడ్ లాంగ్వేజ్ ఒక్కటి లేకుంటే మాత్రము ఎన్నటికీ కూడా ఈ మేకలు ఈ వీళ్ళకు దొరకకపోవును. ఒక కోడ్ లాంగ్వేజ్తో కీక వేస్తూనే అక్కడ ఉన్న 30 మేకలు ఈ వ్యక్తి దగ్గరికి, యజమాని ఎవరైతే ఉన్నారో ఈ యజమాని కొడుకు దగ్గరికి వెంటనే రావడము, తను కూడా తీక్షణంగా చూసి గుర్తుపట్టడము, అవి తన మేకలే అని అనుకోవడము, వెంటనే వాళ్ళ తండ్రికి ఫోన్ చేయడము, కుటుంబ సభ్యులకు ఫోన్ చేయడము, అక్కడ ఉన్న పోలీసులకు, కుల్సంపుర పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, వాళ్ళు కూడా ఎంటర్ అయ్యి ఆ దొంగలను దొరకబట్టి, అయితే వాళ్ళు ఒప్పుకున్నారు. చివరాఖరికి వాళ్ళ పోలీసుల లెక్కలో వాళ్ళు విచారణ జరిపితే ఆయనతో వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఇదంతా పోను, వాళ్ళు ఒప్పుకున్న విధంగా ఇంకా మేమే కాదండి, ఇంకా ముగ్గురు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ వికారాబాదు పరిగిలో ఉన్నారు. వాళ్ళు కూడా ముగ్గురు, మేము కాదు ఇంకా ఉన్నారు అని వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ముగ్గురిని కూడా వాళ్ళు ఆయనతో గ్యాదర్ చేసుకున్నారు. దాదాపు 200 మేకలు దొరికినాయండి. వాళ్ళ ఉన్న ఆ పరిగిలో దాదాపు 200 మేకలను దొంగలించినట్టుగా అక్కడ వాళ్ళైతే నిర్ధారణకు రావడం అంటూ జరిగింది. 200 మేకలను దొరకబెట్టారు. దాదాపు 30 లక్షల సరుకు అమ్మడానికి ప్రయత్నం చేశారు.
ఈ 30 మేకలను ఇంకా వేరే ఉన్నాయి. దాదాపు వాళ్ళు అక్కడ ఆ మార్కెట్లో కూడా చాలా మేకలు వీళ్ళకు సంబంధించి, అంటే వీళ్ళు పెంచినవి కాదు, వీళ్ళు పోషించినవి కాదు, దొంగతనం చేసిన మేకలే. దాదాపు 200 మేకల దాకా అవి అమ్మితే దాదాపు 30 లక్షల రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి ఒక సొత్తును ఇలా దొంగతనం చేసి వాళ్ళు ఇట్లా దోసుకొని అమ్మే ప్రయత్నం అయితే చేశారు. కానీ ఇది చాలా ఇంపార్టెంట్, ఇలాంటి న్యూస్ అయితే చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది. ఒక మూగ జీవాలు ఒక లాంగ్వేజ్, ఏ ఒక కీక. ఇప్పుడు నేను కూడా ఒక కుక్కను పెంచుకుంటున్నా. ఇట్లా అంటే టక్కున ఏదో ఒకటి చిన్నగా హే అంటే కథం ఉరికొస్తుంది. నా వాయిస్ చూసే అది ఎక్కడన్నా ఉండని, అది ఏ చోటనన్నా ఉండని, ఇట్లా ఒక్క కీకేసుడితోటే టక్కున ఉరికొస్తుంది. అట్లా ఉంటుంది. అంటే మన స్వరము కానీ, మనం చూసే మన పద్ధతి, పిలిచే పద్ధతి కానీ దానికి ఆల్రెడీ తెలిసిపోతుంది. ఎవరు నన్ను ఎవరు పిలుస్తున్నారు, మా యజమానే కదా అని టక్కున ఉరికొస్తుంది. అదే వేళ్ళు ఎవరు పిలిచినా రావు అట్లా. ఆ ఒక స్వరాన్ని, ఆ ఒక గొంతును, ఆ ఒక కీక ఏదైతే ఉన్నదో అదొక కోడు, ఆ లాంగ్వేజ్ అనేది అది ఖచ్చితంగా జీవరాశులు కూడా గుర్తుపడతాయండి. గుర్తుపట్టి తన యజమాని కూడా ఇతనే మా యజమాని అని అక్కడికి రావడం అనేది జరిగింది. చివరాఖరికి దొంగలు దొరికారు. అయితే ఇదే కాదండి, ఇంకా చాలా కూడా ఉంటాయి ఇలాంటి, చాలా చాలా జరుగుతూనే ఉంటాయి. మనం అలాగే కొన్ని చిరుత పులులు కూడా, పులులు కూడా మనకు పెంచుకొని, అలాగే ఏనుగులు కూడా, ఒక ఏనుగులే కాదు, ప్రతి ఒక్క జీవరాశి కావచ్చు, ఒక వ్యక్తి సంరక్షణలో కొన్ని సంవత్సరాల పాటు పెరిగి ఆ వ్యక్తి ఆ జీవరాశులను వదిలేసి మళ్ళీ ఒక సంవత్సరము, మళ్ళీ ఒక సంవత్సరము, 2-3 సంవత్సరాల్లో పోయినాక కూడా వచ్చి అతను ఎక్కడైతే జూ పార్క్లో వదిలేసి ఇక మనకు ఎందుకు ఆడ ఉండని, అది భద్రంగా ఉంటుంది, అన్నిటితో కలిసి ఉంటుందని అక్కడ విడిచిపెడితే 2-3 సంవత్సరాల తర్వాత తన యజమాని వచ్చి అక్కడ నిలబడితే కూడా గుర్తుపట్టి అతని దగ్గరికి వచ్చిన రోజులు కూడా మనం చూసాము. ఎన్నో న్యూస్లు అనేది మనం చూస్తూనే ఉంటామండి. ఇలా ఉంటుందండి ఇది. ఇది చాలా మందికి ఇంపార్టెంటే, ఇది తెలుసుకోవడానికి చాలా మందికి షేర్ చేయండి. ఓకే, thank you అండి.